నమస్కారం. Welcome to Ns5 News. Success meet of Man Against Time, Quthbullapur, May 7. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కొంపల్లి ఈఈ మాట్లాడుతూ, శరణ్ అతి చిన్న వయసులోనే బుక్ రాయడం గొప్పతనమని, అది కూడా టైం గురించి ఇప్పటి తరానికి దాని విలువ చెప్పడం ఆనందంగా ఉందని, ఈ బుక్ని ఎన్రోల్ చేసి ప్రమోట్ చేస్తామని అన్నారు. బుక్ రచయిత శరణ్ మాట్లాడుతూ, ఈ బుక్ కోవిడ్ సమయంలో ఇంట్లో ఉన్నప్పుడు ఆలోచన కలిగిందని, అప్పుడే రాశానని, ఇది నా హార్డ్ వర్క్కి దక్కిన గౌరవంగా భావిస్తున్నాను. నన్ను ప్రోత్సహించిన నా తల్లిదండ్రులకి రుణపడి ఉంటానని అన్నారు. ఈ సందర్భంగా శరణ్ తల్లిదండ్రులు కూడా ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రపంచ మానవ హక్కుల సంఘం జీహెచ్ఎంసీ డైరెక్టర్ ఎర్రోజు సత్యం మరియు ఆత్మీయులు జయదీప్, రాజేశ్వర్ మరియు లిటిల్ మిలీనియం టీచర్స్ తదితరులు పాల్గొన్నారు.
Sharan, today I will give one time against only T. Sharan. T. Sharan is wrote a one book, is a very good book. Just I carry only one chapter చదివా. I will speak in Telugu. One chapter చదివా, చాలా బాగుంది. I tea అంటే ఇప్పుడు టైం శరణ్ అనొచ్చు. So time, today onwards time Sharan. Simple words, స్కూల్లో రాయడం అంటే it's a not easy way to write a book. Actually మన చిన్నప్పుడు ఉంటుంది, 9 ఓ క్లాక్ ఎప్పుడైనా బెల్ రింగ్ అయింది అనుకో, ఇరిటేషన్ ఉంటుంది. Time 9 o'clock bell rings, irritation, స్కూల్కి వెళ్ళాలా అని చిన్నతనం. అదే 4 ఓ క్లాక్ అదే బెల్ రింగ్ అయింది అనుకో, మెలడీస్ ఉంటుంది. That is time, that is time. అవునండి. ఈవెన్ క్యాండిల్ అండ్ పెద్దవాళ్ళు అంటారు కదా.
నేను శ్వేత మేడం గారిని మామూలుగా రిపోర్టర్గా కలిశాను. కానీ రిపోర్టర్ కంటే మేడంని కలిశాక ఒక మన ఎట్లా అంటే ఒక ఫ్రెండ్లీగా, లేకపోతే ట్రెడిషనల్గా, లేకపోతే ఒక డివోషనల్, వేరే రకంగా ఒక మోటివేషనల్గా అనిపిస్తుంటారు. ఎప్పుడైనా నేను డల్గా ఉన్నప్పుడు కూడా మేడం వచ్చి కలిసి వెళ్తుంటా, అంత మోటివేషన్ అనిపిస్తుంటుంది మేడం. సో అలాంటి మేడం అండ్ ఇప్పుడే సార్ చెప్పారు, ఎల్ఎన్టీలో సమ్ వర్క్ చేస్తుంటా అంటారు కదా, ఇలాంటి ఇద్దరు ఆణిముత్యాల మధ్యలో ఒక డైమండ్ వచ్చిందండి. Really, ఇది నిజంగా నాకే చాలా హ్యాపీగా ఉందంటే వాళ్ళిద్దరు ఇంకెంత హ్యాపీగా ఉన్నారు. శరణ్, రియల్లీ సార్ చెప్పినట్టు టీ ఫర్ టైం అనేది ఇక్కడ నుంచి ఫిక్స్ అయిపోవాల్సిందే. నేను నీ నంబర్ అనుకుంటే నా మొబైల్లో టైం శరణ్ అనేది ఫిక్స్ చేస్తాను.
లైక్ సిరివెన్నెల సీతారామ శాస్త్రి, సిరివెన్నెల ఫస్ట్ టైం కాదు, ఫస్ట్ మూవీ సిరివెన్నెల.
అవును.
ఆ వర్డ్ ఎట్లా ట్రాన్స్లేట్ అయిందో I want
so ఇంకా ముందు ముందు కూడా నువ్వు ఇంకా మరిన్ని ఇంకా రాస్తూ, ఇంకా ఇన్ని నీ ఆలోచనలు కూడా, అఫ్ కోర్స్ ఇద్దరు మమ్మీ డాడీ నీకు ఎంకరేజ్ చేస్తుంటారు, సార్ కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది కాబట్టి ఇంకా మేము ముందు ముందు మరిన్ని ఇంకా సాధించి ఉన్నత శిఖరాలు ఎగరాలని కోరుకుంటూ, all the best.
హలో ఆల్, నమస్తే. అందరి welcome everybody. అందరికీ first of all thank you all, thank you to the reporters and thank you all the team, Little Millennium and Little Lotus team. ఇది it's been a great honour for me to receive this privilege for the recognition of my art work. And ఇంకో చెప్పాలి మ్యాన్ అగేన్స్ట్ టైం గురించి. Man Against Time is science fiction novel, ఒక కల్పిత కథ అది. సో సైన్స్ ఫిక్షన్ నావెల్స్లో చాలా జానర్స్ ఉంటాయి, చాలా టైప్స్ ఆఫ్ స్టోరీస్ ఉంటాయి. కానీ Man Against Time అనేది.